ఎరగలేరు మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది. మమకారమే ఈ లాలి పాటలా మాటిని ఉదయమా. ఉమాదేవిగా భాగమై లాగే నిలువమా.
Hello guys, welcome back to my channel. This Mohan ride for Santhi. And ఈరోజు వచ్చేసి వ్లాగ్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు వచ్చేసి మనం ఆంధ్రాలో ఒక హిడెన్ వాటర్ ఫాల్స్ని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి నేను మీకు షో చేయబోతున్నాను. సో అది వచ్చేసి మనకి ఎక్కడో లేదండి, మన శ్రీకాకుళం డిస్టిక్లో సీతంపేట అడవులకి దగ్గరలో ఈ waterfalls అయితే ఉంది. సో ఈ వాటర్ ఫాల్స్ని మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేయడానికి అనేసి ఇక్కడికి వచ్చాం. సో ఈ waterfalls పేరు వచ్చేసి మెట్టుగూడ waterfalls. So Mettuguda water ఫాల్స్ని explore చేద్దామని ఇక్కడికి వచ్చాం మనం. సో మీరు చూడొచ్చు, చూడండి, ఐటీడీఏ మెట్టుగూడ జలపాతం స్వాగతం అని చెప్పేసి ఇక్కడ బోర్డు ఉంది. సో దీనికి వచ్చేసి దగ్గరలో చూడండి కొండలు, చుట్టూ చూడండి, చుట్టూ కొండలు, అలాగే ఒక ఎలా అంటే ఒక ట్రైబల్ ఏరియా మీకు కనిపిస్తుంది కదా, ట్రైబల్ ఏరియా. సో ఈ ట్రైబల్ ఏరియా అనేది మీరు స్పష్టంగా గమనించవచ్చు. సో చాలా బాగుందండి ఇక్కడ వ్యూ. సో వ్యూ పాయింట్ వచ్చేసి ఇంకా ముందర ఇంకా చాలా బాగుంది అన్నారు. సో ఇంకా నాకు తెలిసి ఇక్కడ వీళ్ళు చెప్పిన ప్లేస్ అంటే ఫస్ట్ కిందన ఒక కొంతవరకు జలపాతం ఉంటుంది. ఇక్కడ ఫ్యామిలీస్ చేయడానికి ఎంజాయ్ చేయడం బాగుంటుంది. అలాగే పైకి వెళ్తే పైన ఇంకో స్టెప్లో అక్కడ ఒక waterfalls అయితే ఉంటుంది. అక్కడ వచ్చేసి కొంచెం అడ్వెంచర్ ప్లేస్లో ఉంటుంది కాబట్టి అక్కడ వచ్చేసి యూత్ అంతా కూడా అక్కడికే వెళ్తారు. సో ఎందుకంటే కొంచెం డేంజర్ ప్లేస్ అది సో అన్నారు. సో అందువల్ల ఏంటంటే మనం ఇప్పుడు ఆ రెండు ప్లేస్ని కవర్ చేయబోతున్నాం. సో నాకు తెలిసి నేను అనుకున్నాను ఒక 15 minutes video అయితే అయిపోతుంది అనుకున్నాను, బట్ అలా కాదు, ఇది ఒక 30 minutes video అయ్యేలా ఉంది. సో అందువల్ల ఏంటంటే నేను ఇప్పుడు దీన్ని పార్ట్ 1 పార్ట్ 2లా చేయబోతున్నాను, రెండు వీడియోస్. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే, సో ఇదిగోండి వీళ్ళు వచ్చేసి ఇక్కడ మనకి వర్క్ చేసేవాళ్ళు, ఈ గేట్ దగ్గర సెక్యూరిటీ, అలాగే ఇక్కడ టికెట్ పర్చేస్ చేసే ఎవరైతే వస్తారో ఇక్కడ మనం విజిట్ చేయడానికి వాళ్ళకి టికెట్స్ ఇచ్చేవాళ్ళు వీళ్ళే. సో టికెట్ వచ్చేసి 20 రూపీస్ అంట. సో 20 రూపీస్ టికెట్ వచ్చేసి పార్కింగ్ అండ్ బైక్ రెండింటికి కలిపి 20 రూపీస్. సో చూడండి, విజిట్ చేసినందుకు అలాగే బైక్ పార్క్ చేసినందుకు. సో గైస్ చూడొచ్చు, చూడండి, మనం ఇది మెట్టుగూడ waterfalls గేట్ నుంచి లోపలికి వెళ్ళేందుకు వే ఇది మొత్తం సీసీ రోడ్తో కవర్ చేశారు. సో చాలా బాగుంది. చుట్టూ జీడి చెట్లు, అలాగే పనస చెట్లు, అలాగే ఇంకా వాళ్ళు ఈ ట్రైబల్స్ పండించే పంటలు అయితే ఉన్నాయి. సో ఇదిగోండి ఇక్కడ పార్కింగ్ ఏరియా చూడండి, చాలా పెద్దగా ఇచ్చారు. సో పార్కింగ్ ఏరియా కూడా చాలా ఫ్రీగా చాలా పెద్దగా ఉంది.
క్రౌడ్ వచ్చేసి ప్రెజెంట్ ఇప్పుడు తక్కువగా ఉంది. సండే టైంలో ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. సో సండే సాటర్డేలో, నార్మల్ డేస్లో ఏంటంటే నార్మల్గా ఉంటుంది అంటున్నారు. సో మనం వచ్చింది ఇప్పుడు జస్ట్ ఒక నార్మల్ డే కాబట్టి సో అందుకే ఇప్పుడు క్రౌడ్ ఏం లేదు, సో ఫ్రీగా ఉంది. సో చూడండి, ఇది గేట్. సో గేట్ దగ్గర కొన్ని బోర్డ్స్ పెట్టారు, రిస్ట్రిక్షన్స్ గమనిక అని చెప్పేసి. మెట్టుగూడ జలపాతం పర్యాటకులకు ఏంటంటే విజ్ఞప్తి, దయచేసి చెత్తను వేయొద్దు. ఓకే, చెత్తను అంటే ఇది ఉండే కదా లేస్ ప్యాకెట్స్, ఈ ప్లాస్టిక్స్ ఇవన్నీ కూడా, సో ఇలాంటివి పడేయొద్దు అని చెప్పేసి వాళ్ళు మనకి రిక్వెస్ట్ పెట్టారు, రిక్వెస్ట్ బోర్డు పెట్టారు అక్కడ. సో చూడండి, ఫైన్ కూడా వేస్తారని చెప్పారు అన్నట్టు మర్చిపోయాను, 500 ఫైన్ అక్కడ. చూడండి, మనం అక్కడ కొండల్ని, ఎదురుగా ఉన్న కొండల్ని అయితే జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను. చాలా మంచి వ్యూ పాయింట్ అండి ఇది. సో లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ విజిట్ చేయొచ్చు మన ఆంధ్రాలో. సో చాలా బాగుంటుంది, చాలా మంచి waterfalls ఇవి. మంచి, నేనైతే ఇక్కడ విజిట్ చేసినందుకు గాను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సో చూడొచ్చు, ఇదిగోండి ఇక్కడ బాత్రూమ్ ఫెసిలిటీస్, అలాగే లేడీస్ కోసం టాయిలెట్స్ అని చెప్పేసి ఇక్కడ సపరేట్గా చూడండి, మంచి గ్రీనరీ, అలాగే గ్రీనరీ కూడా అలానే ఉంది ఇక్కడ, మంచి వ్యూ పాయింట్. సో ఇదిగోండి, మళ్ళీ ఇంకా కొంచెం పై ఇంకా ముందరకు వెళ్ళాలి. మనం చాలా దగ్గర అనుకున్నాను నేను గేట్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ లోపలికి రావాలి. ఇలా ఇంకా గేట్ 1 కిలోమీటర్ పార్కింగ్ ఏరియాకి వచ్చిన తర్వాత పార్కింగ్ ఏరియా నుంచి మళ్ళీ మన waterfalls రీచ్ అయినందుకు ఒక 500 మీటర్స్ ఉంటుంది. సో ఇదిగోండి, ఇక్కడ ఫ్యామిలీస్ విజిట్ చేసినప్పుడు పిల్లలతో ఎంజాయ్ చేసేందుకు, పిల్లలతో ఆడుకునేందుకు, ఆహ్లాదకరంగా ఉండేందుకు ఇక్కడ ఒక ఉయ్యాల లాంటివి ఇలాంటివి అరేంజ్ చేశారు. సో చాలా బాగుంది. ఒక సిటీలో మనకి ఇంత వ్యూ పాయింట్స్ ఇలా ఇంత ఒక మంచి అట్మాస్ఫియర్ అయితే కనిపిస్తుంది. సో డెఫినెట్లీ ఒక మంచి అట్మాస్ఫియర్ కోరుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడ విజిట్ చేయొచ్చు. సో ఇదిగోండి, మనం ఇప్పుడు లోపలికి వెళ్ళబోతున్నాం. సో ఇక్కడ చూడొచ్చు మీరు, అది వచ్చేసి మనకి అక్కడ ఒక క్యాంటీన్ లాంటిది, అంటే స్నాక్స్ ఏమైనా తీసుకోవాలంటే అక్కడ మనకి ఇక్కడ దొరుకుతాయి. సో ప్లీజ్
హలో గాయ్స్, ఇదిగోండి మనం వచ్చేసి ఇక్కడ మెట్టుగూడ. సో మెట్టుగూడ దగ్గర ఉన్నాం మనం ప్రెసెంట్ వచ్చేసి.
ఇదిగోండి.
సో ఇక్కడ waterfalls ఇది నేను ఫస్ట్ టైం రావడం. ఇది కూడా ఏంటంటే ఒకరు చెప్తే వచ్చాను. సో ఎలా ఉంటుంది ఏంటంటే, అసలు waterfalls అంటే నాకు ఇక్కడ ఎప్పుడు కూడా వెళ్ళలేదు నేను ఎక్కడికి కూడా. సో ఫస్ట్ టైం ఇక్కడ waterfalls రావడం అనేది. సో ప్లీజ్ మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి guys. Thank you so much. And ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు మెట్టుగూడ లొకేషన్కి వెళ్ళబోతున్నాం. సో ఇదే అది. సో ఒకసారి చూడండి. సో చూడండి, సో చాలా బాగుంటుంది. So please subscribe, share, like and comment, click the bell icon for next updates. Thank you so much guys. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు మెట్టుగూడ లొకేషన్లో ఉన్నాం. సో మీరు చూడొచ్చు, ఈ రాళ్ళు, జలపాతం అంటేనే ఇంకా రాళ్ళు ఉంటాయి ఇక్కడ ఎక్కువగా.
సో ఇదిగోండి ఇక్కడ ట్రైబల్స్ అమ్మాయి అనుకుంటా. సో వాళ్ళు ఇక్కడ వ్యవసాయం చేస్తుంటారు కదా, ఇక్కడ చీపుర్లు ఇవన్నీ దొరుకుతుంటాయి. సో వాళ్ళకి ఏంటంటే ఈ కొండలు ఇవే ఆధారం వాళ్ళకి. ఇక్కడ కొండల మీద పండించే పంటలన్నీ కూడా వాళ్ళు సిటీలోకి తీసుకొచ్చి అమ్ముతుంటారు. సో ఇదిగోండి మనం వచ్చేసాం. సో అదిగోండి ఎవరో వచ్చారు ఆల్రెడీ అక్కడ ఉన్నారు. సో కొంతమంది, సో కనుక్కుందాం వాళ్ళు లోకల్ వాళ్ళ అవుటర్స్ అని చెప్పేసి. ఓకే, సో ఎందుకంటే మనం తెలియాలి కదా, సో లోకల్ ఇక్కడ ఎంత దూరం నుంచి ఇక్కడ విజిట్ చేస్తున్నారు అనేది నేను కనుక్కోవాలనుకుంటున్నాను. సో అందుకని వాళ్ళని ఒకసారి అడుగుదాం, లోకల్ వాళ్ళ లేదా అవుటర్స్ అని చెప్పేసి. Okay sir, if you don't mind, కहाँ से? తెలుగు కదా? తెలుగేనా? క్యా భాయ్ అంటున్నారు కదా. ఓకే ఓకే, మీరు లోకల్ వాళ్ళేనా? ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు ప్రజెంట్? రాజాం నుంచి ఇక్కడికి వచ్చారు. ఓకే ఓకే, సో అదే మీరు అవుటర్స్ ఏమో ఇక్కడికి విజిట్ చేశారు. Okay okay sir, thank you.
చూడ్డానికి ఏదో పొలిటీషియన్ పార్టీ అనుకుంటా. సో వాళ్ళు ఒక గ్రూప్లో వచ్చారు. సో మంచి రాక్ మూమెంట్లో ఉన్నారు, సో మూడ్లో ఉన్నారు. సో అందుకే ఇంకెక్కువ కదా వాళ్ళతో మనం సంభాషించకూడదు ఇప్పుడు, అందుకే వదిలేసా. ఇంక వాళ్ళతో మనం ఎక్కువ మాట్లాడినా కూడా మళ్ళీ ఎటువైపు దారి తీస్తుందో తెలియదు కదా, సో అందుకని వదిలేసా. ఇదిగోండి వచ్చేసాం waterfalls. ఇక్కడ డౌన్ waterfalls కి వచ్చేసాం. ఫస్ట్ అయితే మనం ఇదిగోండి ఇక్కడ కింద ఎంట్రన్స్లో ఒక వాటర్ ఫాల్ ఉంది అని చెప్పారు కదా, సో వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసాం. చూడండి, మనం విశ్రాంతి తీసుకోవడానికి కూర్చేందుకు ఐటీడీఏ వాళ్ళు ఏంటంటే అక్కడ ఒక చిన్న బెంచ్ లాంటిది కూడా అరేంజ్ చేశారు. సో ఫ్యామిలీస్ వచ్చిన వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అలాగే చెట్లు అయితే చాలా చాలా పెద్ద చెట్లు చూడండి, మీరు చూడొచ్చు. ఇలాంటి సిటీలో ఇలాంటి చెట్లు మన సిటీలో అయితే చూడలేము ఇలాంటి చెట్లని. సో విజిట్ చేయండి, ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ని కోరుకునే వాళ్ళు ఇక్కడికైతే విజిట్ చేయొచ్చు. సో ఇదిగోండి, అలాగే మనకి స్నానం చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కూడా ఒక మామూలుగా మన బీచ్ దగ్గర ఎక్కడైతే ఉప్పు నీళ్ళతో మనం బీచ్లో స్నానం చేసిన తర్వాత మళ్ళీ స్నానం చేయడానికి అరేంజ్ చేస్తారు కదా, సో అలాగే ఇక్కడ కూడా ఒక లెఫ్ట్ సైడ్లో ఒక బాత్రూమ్ లాంటిది అరేంజ్ చేశారు. సో ఇదిగోండి ఫ్యామిలీస్ వచ్చాయి ఆల్రెడీ, కొన్ని ఫ్యామిలీస్ అయితే ఉండడం జరిగింది అక్కడ చూస్తున్నాను. సో ఇప్పుడు వెళ్తున్నాను, సో ఆ ఫ్యామిలీస్ని కూడా అడుగుదాం ఎలా ఉంటుంది ఏంటి అసలు ఇక్కడ మీరు ఇక్కడికి వచ్చినందుకు సాటిస్ఫైడ్గా ఫీల్ అయ్యారు లేదని తెలుసుకుందాం. సో ఒకసారి వెళ్దాం. ఓకే, సో ఇదిగోండి రాళ్ళతో కట్టారు. సో మొత్తం రాళ్ళతో కట్టి చాలా అంటే చాలా దగ్గరలో ఏంటంటే waterfalls అంటే నార్మల్గా అది ఎలా ఉన్నాయి అలానే ఉంటాయి, మట్టితోటి ఇలా సో వదిలేసి ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఐటీడీఏ వాళ్ళు ఏంటంటే రాళ్ళతో దీన్ని వాళ్ళ ఆధీనం తీసుకొని రాళ్ళతో చాలా చక్కగా ఏంటంటే మంచిగా సో ఎవరికి కూడా ఇబ్బంది పడకుండా ఎవరికి కూడా కొంచెం ఏ ప్రమాదం లేకుండా సేఫ్గా ఉండేందుకు ఇవన్నీ రాళ్ళతో కొట్టి ఒక కంఫర్టబుల్గా తయారు చేశారు. అలాగే స్టెప్స్ కూడా వేశారు ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళేందుకు. స్టెప్స్ మీరు చూడొచ్చు, అదిగోండి ఆ పైన అది మనకు కనిపిస్తుంది కదా, ఆ వే నుంచి మనం పైకి ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. సెకండ్ అక్కడ పైన ఉంది కదా అప్ వాటర్ ఫాల్స్లో, సో ఇది డౌన్ waterfalls అంటే అప్ waterfalls అని చెప్పి పైన ఉన్నాయి. సో అప్ వాటర్ ఫాల్స్కి వెళ్ళి మనం ఆ రూట్లో వెళ్ళాలి. సో ఇదిగోండి ఈ పిల్లలు ఇక్కడ
ఎవరి పాప వీడియోస్ తీస్తున్నారని చెప్పి అంటుంది. సో పల్లెటూరు సైడ్ ఏంటంటే మనకి ఇలాంటి వీడియో తీసినా కూడా ఏంటంటే ఒక కొత్తగా వింతగా చూస్తారు.
ఈ అమ్మాయికి ఎంత సరదా వీడియో అంటే,
సో ఇదంతా కామన్, మనం అమ్మాయికి కొంచెం ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది వీడియో అంటే.
వీడియో అంటే సరదా అమ్మాయికి.
సో ఇదిగోండి waterfalls చాలా బాగుంది కదా. సో చాలా బాగున్నాయండి, మీరు కూడా విజిట్ చేయొచ్చు. ఇదిగోండి చూడొచ్చు, చాలా పీస్ఫుల్గా ఉంది చూడడానికి. ఇలాంటి waterfalls చూసేటప్పుడు మనకు స్నానం చేయాలనిపిస్తుంది.
పాప
ఎవరికైనా కూడా ఇక్కడ మనం కూడా ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. బట్ ఈ టైంలో ప్రజెంట్ నేను వచ్చేసి డ్రెస్ ఏం తెచ్చుకోలేదు. సో అందుకే స్నానం అయితే చేయలేకపోతున్నాను.
వెళ్ళండి.
బట్ మనకి ఇక్కడ ఒక బ్యాచ్ అయితే పరిచయం అయింది. ఇప్పుడు ఆ బ్యాచ్ కొంచెం మంచి ఎంటర్టైన్మెంట్ బ్యాచ్లా ఉంది. సో చూద్దాం, ఆ బ్యాచ్ని ఫాలో అయిపోదాం. కొంతమంది అబ్బాయిలు వచ్చారు మన కుర్రాళ్ళు. సో వాళ్ళని ఫాలో అవుతూ అలాగే మన వీడియోని కవర్ చేస్తూ వెళ్దాం ఇక్కడ నుంచి. సో గాయస్ చూడండి, ఇదిగోండి ఇది ఫ్యామిలీస్, వీళ్ళు ఇక్కడికి వచ్చిన ఫ్యామిలీస్. ఈ ఫ్యామిలీస్ని అయితే నేను కొనుక్కున్నాను ఇప్పుడు. సో వీళ్ళు వచ్చేసి ఇక్కడ వేరుగట్ట పాతపట్నం నుంచి వచ్చారంట. పాతపట్నం నుంచి ఇక్కడికి ఎంత దూరం వచ్చారా అంటే అవును, అకేషన్ పని మీద వచ్చారన్నారు. సో అకేషన్కి వచ్చి అలా దీన్ని విజిట్ చేయాలని వచ్చారంట. సో చాలా బాగుంది అని చెప్పారు ఇక్కడ. సో చాలా బాగుందని ఇంత దూరం నుంచి వచ్చి సాటిస్ఫైడ్గా ఫీల్ అయ్యారంటే డెఫినెట్లీ ఇక్కడ బాగానే ఉంటుంది కదా. సో అప్పుడు
లాంగే కదా,
13 kilometers, okay, 13 kilometers దూరం నుంచి వచ్చారు.
దగ్గరేం కాదు. ఎలా అనిపిస్తుంది? బాగుంది ఇక్కడ.
ఓకే ఓకే, సాటిస్ఫైడ్ అని చెప్పారంటే డెఫినెట్లీ బాగుంటుందని అర్థం కదా, మరి ఇంకా నచ్చుతుందనే కదా. సో ఫ్యామిలీస్ పిల్లలతో వచ్చేటప్పుడు నిజంగానే ఫ్యామిలీస్కి ఏంటంటే పిల్లలకి కావాల్సిన అట్మాస్ఫియర్ ఇదే, ఇలాంటిదే ఒక చెట్లు, రాళ్ళు, వాటర్, అలానే ఇక్కడ ఆడుకునేందుకు చెరువు లాంటిది లేదా waterfalls ఇలాంటివి ఉంటే డెఫినెట్లీగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు పిల్లలు. సో ఫ్యామిలీస్కి అయితే డెఫినెట్గా నచ్చుతుంది. సో ఇదిగోండి మనం పైకి వెళ్తున్నాం. ఇంకా ఇది పైనుండే waterfalls కి మెట్లు ఎక్కి అలసిపోతే ఎవరైనా సరే అలసిపోయే వాళ్ళు ఉంటే స్టెప్ బై స్టెప్ అలా మెల్లమెల్లగా వెళ్ళేందుకు, విశ్రాంతి తీసుకొని వెళ్ళేందుకు ఇక్కడ పక్కన అయితే బెంచెస్ అయితే రెడీ చేశారు.
సో గాయ్స్ ఇదిగోండి మనం వచ్చేస్తాం Mettuguda waterfalls.
సో ఇదిగోండి పైకి second step.
First time visit Mettuguda waterfalls. ఇంకా ఉంది పైకి చూడండి, పైకి వెళ్ళాలి ఇంకా ఇదే వేలో.
స్టెప్స్ కూడా చాలా స్ట్రాంగ్గా కట్టారు. ఎప్పుడు కట్టారు కానీ చాలా బలంగా ఉన్నాయి. అలాగే రాళ్ళ మధ్యలో వచ్చి వెళ్ళేందుకు ఈ వ్యూ చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఉన్నారు చూడండి లోకల్ పిల్లలు, వీళ్ళు ఎప్పుడు డైలీ ఎక్కడికే వస్తుంటారంట వీళ్ళు. చూడండి వాళ్ళకి అస్సలు భయం అనేది లేదు వాళ్ళు. ఎందుకంటే ఈ కొండల్లో వీళ్ళకి ఏంటంటే ఈ అట్మాస్ఫియర్లో తిరిగిన పిల్లలు పెరిగిన వాళ్ళకి ఏంటంటే ఇదంతా కూడా అలవాటు అయిపోద్ది. సో అందువల్ల ఏంటంటే వీళ్ళు చాలా కొంచెం ముదుర్లు అంటారు కదా, సో ఆ టైప్ ఆఫ్ పిల్లలు వీళ్ళకి భయం అనేది ఉండదు.
సో ఇదిగోండి, సో వాళ్ళకి నెక్స్ట్ ఏం జరుగుతుందో అనే భయం ఉండదు, ప్రస్తుతానికి మాత్రం ఎంజాయ్ చేయాలనే ఒక థాట్ మాత్రం ఉంటుంది వాళ్ళకి. సో ఇదిగోండి గాయస్, సో చూడండి. సో స్టెప్స్ అంతా మొత్తం సిమెంట్తోనే కట్టారు, బట్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అంటే బహుశా మేబీ కొంచెం ఓల్డ్ టైంలో కట్టి ఉంటారు. సో అందుకే ఆ టైంలో కట్టిన మేస్త్రీలు అందరూ కూడా వాళ్ళు చేసే పనులు కూడా క్వాలిటీ ఉంటుంది కదా. సో అందుకే ఏంటంటే మెట్లన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇదిగోండి మన సెకండ్ waterfalls మీకు ఇప్పుడు చూపించాను, అదే ఇది. సో ఆ పిల్లలు స్నానం చేసింది. సో చూడొచ్చు మీరు. సో చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనకి వ్యూ పాయింట్ కూడా ఉంది ఇక్కడ ఒక లెఫ్ట్ సైడ్లో. సో వ్యూ పాయింట్ మీకు నేను ఇప్పుడు చూపించబోతున్నాను చూడండి. ఆ వ్యూ పాయింట్ ఇదిగోండి, గ్రిల్స్తో సేఫ్టీగా పిల్లలు ఫ్యామిలీస్ ఎవరు వచ్చినా కూడా ప్రమాదం ఏం లేకుండా ఇక్కడికి వచ్చి ఆ వ్యూ చూసే వ్యూ పాయింట్కి వెళ్ళేందుకు అక్కడ ఫొటోస్ సెల్ఫీస్ ఏమైనా తీసుకునేందుకు చాలా బాగా అక్కడ అరేంజ్ చేశారు. సో చూడండి, అక్కడ నుంచి మనం సెల్ఫీ ఏమైనా తీసుకున్నా బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే ఒక పెద్ద కొండలు అయితే పడుతున్నాయి. కొండలు, చెట్లు, ఒక మంచి గ్రీన్ కలర్ వ్యూ పాయింట్ అయితే మంచిగా వస్తుంది. సో గైస్ చూడండి, నేను అందుకే మీకు ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అనేది చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా వస్తుంది ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు. సో చూడండి, చాలా చాలా అందంగా ఉంది ఇక్కడ, చాలా బాగుంది. సో చూడండి, ప్రతి ఒక్క కొండ మన క్వాలిటీని మీకు అందించాలని చెప్పేసి నేను ఎస్పెషల్లీ కెమెరాని స్లోగా మూవ్ చేస్తున్నాను, అయినప్పటికీ ఇంత రాళ్ళ మధ్యలో కూడా. ఓకే, సో చూడండి ఆ పిల్లలు చూడండి, వాళ్ళ ముదుర్లు ఎలా భయం లేకుండా అస్సలు. సో చూడండి,
అరే తమ్ముళ్ళు, ఏయ్ హాయ్ చెప్పండి రా.
చూసిరమంటే కాల్చి వచ్చే రకాలు అనుకుంటా వీళ్ళు. చూడండి, హాయ్ చెప్పమంటే ఎంత అల్లరి చేస్తున్నారు వీళ్ళు. అదిరిపోలా పూల అన్నట్టుంది ఇక్కడ నిజంగా. వ్యూ పాయింట్ అయితే ఇక్కడ సీన్ అయితే చాలా బాగుంది. ఇంత ఎండలో మనం ఎంత సమ్మర్లో ఇప్పుడు ఇలాంటి వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఇక్కడికి వచ్చాక సమ్మర్ అనే ఒక ఆ థాట్ మర్చిపోతాం, ఇంకా ఆ ఫీల్ మర్చిపోతాం. చాలా చల్లగా ఉంటుంది. ఆ వాటర్ అయితే వెరీ కూల్, చాలా కూల్గా ఉంది అక్కడ వాటర్ అయితే. ఇప్పుడు ఇక్కడికి మన బ్యాచ్ అయితే కనెక్ట్ అయిందని చెప్పాను కదా, సో ఆ బ్యాచ్ అయితే వస్తున్నారు. సో ఆ బ్యాచ్ వచ్చిన తర్వాత ఈ వీడియో లెంత్ అనేది ఇంకొంచెం పెరగబోతుంది. సో అందువల్ల ఏంటంటే ఈ వీడియోని 2 పార్ట్స్లో వేస్తున్నాను. సో మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ నెక్స్ట్ పార్ట్ వచ్చేటప్పుడు మీరు దాన్ని డెఫినెట్లీ మీకు అది నోటిఫికేషన్ వస్తుంది. సో అందుకే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే, సో పాత వాళ్ళు ఉంటే మీరు డెఫినెట్లీ మీకు అప్డేట్స్ అనేవి వస్తుంది. ఒకవేళ బెల్ ఐకాన్ క్లిక్ చేయకపోయి ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much guys. So ఇదిగోండి, సో మన బ్యాచ్ అయితే ఇప్పుడు వస్తున్నారు. సో అందుకోసం వెయిటింగ్ వాళ్ళ కోసం. సో చూడొచ్చు, నేను కొంచెం కెమెరాని డౌన్ చేసి వ్యూ అనేది మీకు అందంగా చూపిద్దామని చెప్పేసి ఒక లో యాంగిల్లో మీకు షార్ట్ అయితే చూపిస్తున్నాను. చూడండి, ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను కోరుకునేది ఏంటంటే చేసే ప్రతి వీడియో కూడా క్లారిటీగా, క్లియర్గా వ్యూవర్స్కి కనిపించాలనేది నా ఆలోచన. సో చూడండి, అక్కడ waterfalls ప్రతి దగ్గర నేను మీకు కనిపించిన ప్రతి దగ్గర జూమ్ చేసి, ఎక్కడైతే జూమ్ చేయాలో అక్కడ జూమ్ చేసి మీకు చూపించడానికి కారణం ఇదే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గైస్ ఎవరైనా సరే. ఒక మంచి ఈ రైడ్లో, నా రైడ్లో ఏంటంటే ప్రతి ఒక్క దగ్గర ఒక హిడెన్ ప్లేసెస్ని, హిడెన్ ఏవైతే ఇంతవరకు షో చేయలేదో మనకి అలాంటి ప్లేసెస్ని కవర్ చేయాలనేది నా ఆలోచన. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. ఓకే, సో ఇదిగోండి, ఇప్పుడు మనం ఇక్కడికి ఆ బ్యాచ్తో వెళ్ళబోతున్నాం, కిందకి దిగబోతున్నాం. మనం కిందకి దిగి అక్కడే మనం వీడియో షూట్ చేయబోతున్నాం. ఎక్కువ అక్కడ ఒక 15 minutes video వచ్చేస్తుంది ఇంకా డెఫినెట్లీ, ఎందుకంటే మన వాళ్ళు పెద్ద బ్యాచ్, అది రచ్చ రచ్చ ఉంటుంది ఇంకా. సో గైస్ ప్లీజ్ ఇదిగోండి మన వాళ్ళు వచ్చేసారు బ్యాచ్. వీళ్ళు ఆ పిల్లలు, వీళ్ళు కాదు ఇంకా వస్తున్నారు. ఓకే, సో ఇదిగోండి, సో బ్యాచ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, సో మనం ఇప్పుడు బ్యాచ్ దగ్గరికి వెళ్ళబోతున్నాం, డౌన్ కిందకి దిగిపోతున్నాం. ఇదిగోండి మన వాళ్ళు, ఇదిగోండి. సో తమ్నేల్ కోసం అని చెప్పేసి ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాను వీళ్ళతో. సో బట్ వీళ్ళకి మనకి ఎటువంటి సంబంధం లేదు. వీళ్ళు వచ్చేసి వీళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక బ్యాచ్ అనమాట వీళ్ళు యూత్. సో వీళ్ళ ఊళ్ళు చుట్టుపక్కల ఉన్న విలేజెస్ వాళ్ళు వీళ్ళు. సో ఇదిగోండి, ఇందులో ఉండి ఈ బ్లాక్ షర్ట్ అబ్బాయి స్పెట్స్ పెట్టుకున్నాడు. ఈ అబ్బాయి ఇంకొక అబ్బాయి మంచి ఎనర్జెటిక్గా మంచి ఎంటర్టైన్గా ఉన్నారు. సో అందువల్ల ఏంటంటే వీళ్ళతో ఒక వీడియో కవర్ చేద్దామని మీకు షో చేద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. సో చూడండి, ఫ్యామిలీస్ కూడా ఏంటంటే భయం లేకుండా అక్కడ వరకు వెళ్ళాయంటే నేను నమ్మలేకపోతున్నాను అసలు. ఎంత డేంజరస్గా ఉందంటే కిందకి దిగేటప్పుడు అక్కడ ఒక్కసారి ఇలా స్లిప్ అయ్యామంటే ఇంకా కిందకి వెళ్ళిపోతాం, ఇంకా అంతలా డేంజరస్గా ఉంది ప్లేస్. సో చూడండి, చాలా జారుగా ఉంది అక్కడ, నాచు పట్టి చాలా జారుగా ఉంది. అయినప్పటికీ కూడా ఏంటంటే ఎవరు కూడా ఏం భయపడట్లేదు. ఇక్కడ లైఫ్లో ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే ఎంజాయ్మెంట్. ప్రతి ఒక్క మూమెంట్ని ఎంజాయ్ చేయాలనుకుంటారు కనిపించినప్పుడల్లా, దొరికినప్పుడల్లా. సో ఆ ఎంజాయ్మెంట్ కోసం అని చెప్పేసి రిస్క్ కూడా చేస్తారు. అలాంటి వాళ్ళు ఈ ఫ్యామిలీ అనుకుంటా కింద అక్కడ నాచు ఉందని తెలిసి కూడా అక్కడికి వెళ్ళారు. చూడండి, నేను యాక్చువల్లీ జూమ్ చేసి చూపించాను కాబట్టి మీకు దగ్గరలో ఉన్నట్టు కనిపించింది అది. ఇక్కడ నార్మల్గా చేసి చూపిస్తే చూడండి చాలా డెప్త్గా కిందకి వెళ్ళాలి. ఇదిగోండి మనవాడు వచ్చాడు, వీడే కొంచెం చాలా ఓవర్ చేస్తున్నాడు ఎంటర్టైన్ అనేది. సో చూడండి, ఇప్పుడు నేను కూడా కిందకి వెళ్తున్నాను.
సో చాలా బాగుంది, చాలా బాగుంది. చాలా విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక మంచి సాటిస్ఫైడ్ లొకేషన్, మంచి లొకేషన్కి విజిట్ చేసామని ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. సో ప్లీజ్ గాయస్, ఎవరైనా సరే విజిట్ చేయాలనుకుంటే శ్రీకాకుళంలో మెట్టుగూడ లొకేషన్స్కి విజిట్ చేయండి. waterfalls, మెట్టుగూడ జలపాతం వాటర్ ఫాల్స్కి. సో చాలా బాగుంది ఇక్కడ. సో ఇదిగోండి, నేను ఫస్ట్ అయితే మీకు ఆ waterfalls ఏ వేలో వెళ్తున్నాయి, ఆ కిందకి ఎలా వెళ్తుంది అనేది ఇక్కడైతే ఇక్కడ మనకి ఇక్కడ వరకు కనిపిస్తుంది waterfalls. ఇలా కిందకి అక్కడ నుంచి ఆ పైనుంచి అలా అక్కడ నుంచి జారి అలా కిందకి వెళ్ళి కొంత దూరం వెళ్ళాక అక్కడ ఏంటంటే హైడ్ అయిపోతుంది, ఇంకా కనిపించదు. ఇంకా కనిపించకుండా మళ్ళీ డైరెక్ట్గా కిందకి వెళ్ళిన తర్వాత ఇదిగోండి అలా కిందకి వెళ్ళి అక్కడ నుంచి మరి కనిపించదు. ఇంకా అది డైరెక్ట్గా అక్కడ మళ్ళీ కింద ప్రత్యక్షం అవుతుంది ఆ waterfalls అనేది. సో రాళ్ళ కింద నుంచి మరి ఎక్కడి నుంచి అది మాయమైపోతుందో తెలియదు. ఇక్కడ మాత్రం కనిపిస్తుంది, మళ్ళీ కింద కనిపిస్తుంది అంటే మధ్యలో మళ్ళీ కనిపించదు వాటర్ ఫాల్ మీకు.
చాలా బాగుంది.
సో ఇది ఇక్కడ నుంచి మాయమైపోతుంది waterfalls, మళ్ళీ కింద మనకి ప్రత్యక్షం అవుతుంది. అది ఎలా అనేది చూడండి, వాటర్ ఇంత వాటర్ కూడాను ఇక్కడ హైడ్ అయిపోతుంది. ఇక్కడ ఇంత వాటర్ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ హైడ్ అయిపోతుంది. కొంచెం లేడీస్ ఉన్నారు కదా, సో అందుకే వీడియో షూట్ చేయడానికి నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది అక్కడ. సో అందుకే ఏంటంటే ఫస్ట్ మన ఈ వీడియో డౌన్లో కొంచెం కవర్ చేద్దామని చెప్పి కిందకు దిగిపోయాను ఇంకా. సో చూడండి, యాక్చువల్లీ నేను 15 to 20 minutes video అనుకున్నాను, బట్ ఇది 20 minutes cross అయిపోయింది. సో అందుకే ఏంటంటే 2 పార్ట్స్లో పెడుతున్నాను నేను వీడియోని. 25 minutesలో అంటే అప్లోడ్ చేసేటప్పుడు నాకు చాలా ఇబ్బంది అయిపోద్ది. సో గాయస్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మన వాళ్ళు, మన కుర్రాళ్ళు, ఆ కుర్రాళ్ళలో ఆ బ్లాకీ అబ్బాయి, ఆ బ్లాకీ వాడు అయితే మరీను వాడు అల్లరే అల్లరే. ఇప్పుడు లేటెస్ట్గా ఈ మంజుమల్ బాయ్స్ వచ్చింది కదా, సో మంజుమల్ బాయ్స్ వల్ల ఏంటంటే కొంచెం ఎఫెక్ట్ బాగా పడింది వాటర్ ఫాల్స్కి. ఎక్కడ కూడా ఏంటంటే వాటర్ ఫాల్స్ని విజిట్ చేసి అందులోకి కేరళలో ఏదైతే ఆ కేవ్లో కమల్ హాసన్ గారు షూట్ చేస్తారో అక్కడైతే మరీ ఎక్కువ ఎఫెక్ట్ పడిందంట. నేను కేరళలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళలేకపోయినా. బట్ ఈసారి రైడ్లో డెఫినెట్లీ మళ్ళీ కేరళ వెళ్దాం. సో అక్కడ మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను ఆ కేవ్స్ని. సో చూడండి, అదిగోండి ఆ అబ్బాయి ఏంటంటే ఎస్పెషల్లీ కెమెరా తన వైపు తిప్పినప్పుడల్లా కొంచెం ఎగ్జైట్ అవుతున్నాడు బాగా, కెమెరా తన వైపు షో చేసినప్పుడు ప్రతిసారి. చూడండి చాలా బాగుందండి. ఇంత హెవీ అబ్బాయి అక్కడ చూడండి, ఒక హెవీ అబ్బాయి ఉన్నాడు. ఇంత హెవీ అబ్బాయి కూడా ఎలా ఎక్కాడు అనేది అనుకుంటున్నాను నేను ఇక్కడ ఇంత కొండ. సో చూడండి భలే ఉందండి, ఎక్సలెంట్ ఉంది. సో విజిట్ చేయండి గాయస్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ అన్నీ కవర్ చేసి మీకు నేను చూపిస్తాను.
ఎవరు కూడా ఇంతవరకు చూడని, విజిట్ చేయని, మన ఆంధ్రాలో విజిట్ చేయని కొన్ని ప్లేసెస్ అయితే ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి హిడెన్ ప్లేసెస్ ఉన్నాయి. ఆ హిడెన్ ప్లేసెస్ ప్రతి ఒక్కటి ఎవ్రీ వన్ మీకు నేను షో చేయాలనుకుంటున్నాను. సో గాయస్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సో ఇదిగోండి బ్యాక్గ్రౌండ్, ఎక్కడి నుంచి అయితే మాయమవుతుందో ఈ waterfalls అనేవి ఎక్కడి నుంచి మాయమవుతుందో, సో అక్కడ మీకు నేను ఇది వీడియోస్ చూపిస్తున్నాను. సో ఇక్కడ నుంచి మీకు ఏంటంటే waterfalls హైడ్ అయ్యి ఇక్కడ నుంచి మీకు కనపడకుండా మళ్ళీ కిందకి వెళ్ళిన తర్వాత ప్రత్యక్షమవుతుంది waterfalls. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఇది waterfalls లో. ఇక్కడ నుంచి వాటర్ ఎలా మళ్ళీ మాయమవుతుంది అనేది కనిపించదు అసలు. ఒక చిన్న లేయర్ మాత్రం కనిపిస్తుంది, మిగతాదంతా కనిపించదు ఇంకా. సో కిందకి వెళ్తే కానీ మీకు ఫుల్ waterfalls అనేవి మళ్ళీ కనిపించదు. సో చూడండి. సో కానీ చాలా కేర్ఫుల్గా ఉండండి ఎవరు వచ్చినా కూడా, ఎందుకంటే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నంత జూమ్ చేసి చూపిస్తున్నాను కాబట్టి దగ్గర ఉన్నట్టు మీకు ఉంది, బట్ చాలా డెప్త్లో దూరంగా దూరంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా నాకు ఇప్పుడు. సో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి. అండ్ ఇక్కడ ఇంకొకటి వచ్చేసి నేను అబ్జర్వ్ చేసింది ఫుడ్ ఫెసిలిటీ అనేది ఇక్కడ లేదు. సో మీరు ఎవరైనా సరే కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే ఫుడ్ ఫెసిలిటీ అనేది మీరు మీతో పాటు తెచ్చుకోండి, ఎందుకంటే ఇక్కడ స్నాక్స్ తప్ప ఇంకేం దొరకదు. ఒకవేళ మీల్స్ కానీ ఏమైనా చిన్నపిల్లలు తినేది ఉంటే ఆ టైంకి సో తెచ్చుకోవాల్సింది, ఇక్కడ దొరకదు. ఇక్కడతో ఇదిగోండి, ఇక్కడతో మాయమవుతుంది. ఇది ఎలా మాయమవుతుంది అనేది waterfalls అనేది తెలియదు. సో ఇక్కడ మాయమైపోయి మళ్ళీ కింద ప్రత్యక్షం అవుతుంది. సో మీది క్లియర్గా మీకు చూపిద్దామని చెప్పి ఇంకా నేను కిందకి వచ్చాను. వాళ్ళు అక్కడెక్కడో స్నానం చేస్తున్నారు, నేను అక్కడి నుంచి కిందికి దిగి ఇదిగోండి జూమ్ చేసి చూపించాను చూడండి. చాలా దూరం, వాళ్ళకి మనకి చాలా దూరంగా ఉన్నాం, మనం చాలా దూరంలో ఉన్నాం. అక్కడి నుంచి ఇక్కడికి ఈ కిందికి వచ్చాను నేను ఇంకా. ఇదిగోండి ఇక్కడ మాయమవుతుంది ఈ వాటర్ ఫాల్ అనేది. సో చూడొచ్చు ఇక్కడ ఏ వేలో వస్తుంది అది అనేది మీకు క్లియర్గా జూమ్ చేసి దగ్గర నుంచి చూపిస్తున్నాను. సో మీకోసం. సో గాయస్, ఇంత శ్రమ పడుతున్నందుకు ఒక సబ్స్క్రైబ్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనుకుంటా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకా కొంచెం గ్రోత్ పెరుగుతుంది, సో షేర్ అవుతుంది. సో ఇదిగోండి మనోడు, ఇదిగోండి అక్కడ నుంచి మనకి ఏంటంటే అది కనిపిస్తుంది ఇంకా waterfalls. సో చూడండి, చుట్టూ ఉండే ప్రతి ఒక్క చెట్టు, ప్రతి ఒక్క కొమ్మని మీకు చూపించాలనేది నా ఆలోచన. సో అందుకే ఈ అరటి చెట్టును కూడా జూమ్ చేస్తున్నాను, మన కెమెరా క్వాలిటీ ఎలా ఉందో మీకు చూపిద్దామని చెప్పేసి. సో ఇదిగోండి చాలా బాగా వస్తుందండి, మీకోసం అని చెప్పేసి ఈ కెమెరా తీసుకున్నాను. సో ఇదిగోండి ప్రతి ఒక్క వీడియోను మంచి క్లారిటీగా చూపిద్దాం అనేది నా ఆలోచన.
ఇదిగోండి, ఈ అబ్బాయి చూపు నిజంగానే ఎంటర్టైనర్ అన్నాను కదా. సో నిజంగానే వీళ్ళిద్దరు మంచి ఎంటర్టైనర్స్. వీళ్ళ దగ్గర ఒక మంచి టాలెంట్ ఉంది. ఎంటర్టైన్ చేసే టాలెంట్ అనేది అందరికీ ఉండదు, చాలా తక్కువ ఉంటుంది. వీడియో స్టార్టింగ్లో మీరు చూసి ఉంటారు కదా, వాళ్ళే వీళ్ళు. సో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని కీప్ చేస్తాను.
మనోడు
సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.